రేపల్లె నియోజకవర్గం వైసీపీ ప్రచారంలో భాగంగా ఈరోజు మొదటిగా ప్రచార వాహనంపై నిజాంపట్నం గ్రామం మొగదారమ్మ తల్లి ఆశీస్సులతో ర్యాలీని ప్రారంభింపచేసి ప్రచార వాహనంపై నిలబడి ప్రతి ఒక్కరూ జగనన్నతో నడవాలని, వైసీపీకి ఓటు వేయాలని ప్రసంగిస్తున్న రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు గారు.
పార్లమెంట్ సభ్యుడు సోదరుడు సురేష్, కాపు కార్పొరేషన్ చైర్మన్ మన శేష్ గారు, అలాగే మరి ఈ మధ్య కొత్త పదవి పుచ్చుకున్నాడు హేమంత్ ఎక్కడైనా సుమన్ సుమన్ జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి సుమనం, వాసు, మరకా సీను, బుజ్జి, చాలా మంది పెద్దలు ఉన్నారు. మా అబ్బాయి పేరు చెప్పడం, గణేష్ గారు అబ్బాయి పేరు చెప్పడం బాగుంది సోదరులు. సో పెద్దలందరికీ కూడాను నమస్కారం తెలియజేస్తున్నా. ఓ పక్క వేసవికాలం వచ్చింది, ఎన్నికల వాతావరణం ప్రకృతి కొంచెం వేడి రైజ్ చేసింది, దాంతోపాటుగానే ఎన్నికల వాతావరణం కూడా వేడెక్కినటువంటి ప్రస్తుత పరిస్థితులు. ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా సురేష్ డాక్టర్ గారు మాట్లాడి మీకు వివరంగా చెప్పారు. డాక్టర్ ఎవరో కూడా కాదు, వాళ్ళ మదరు మరి మన ప్రాంతంలో కొంతకాలం పాటు శాసనసభ్యురాలుగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, మన అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆమె నేను ఎదురుపడి ఎదురుపడి చాలా కాలం మూడు పర్యాయాలు గెలుపు ఓటములు కూడాను సాధించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడాను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మరలా రెండో పర్యాయం రావాలి కావాలి అనే దానికి సిద్ధంగా ఉన్నారు అనే దానికి సంబంధించి ఈ మధ్య లక్షల సంఖ్యలో ఆ సిద్ధం సభలకే ప్రజా మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో గత నలభై సంవత్సరాల నుంచి దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు ఏడు ఏడు పర్యాయాలు శాసనసభకి పోటీ చేసి, ఒక పర్యాయం మండల ప్రెసిడెంట్గా పోటీ చేసి, అంటే ఎనిమిది పర్యాయాలు మీరందరూ కూడా నాకు ఓటేశారు. ఎప్పుడు నాకు ఓటైనా నేను వచ్చినా కానీ నేను ఇంకొకటి ఓటైనా అని చెప్పి అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు రాలా. ఈ నలభై సంవత్సరాల్లో చాలా మంది ఇక్కడ పుట్టిన కుర్రోళ్ళు చాలా మంది పుట్టల నేను రాజకీయాల్లోకి వచ్చే టయానికి చాలా మంది. అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఈరోజు డాక్టర్ ఈవూరి గణేష్ గారిని గెలిపించాలని చెప్పి వారి తరఫున వచ్చాం. దానికి కారణాలు కూడా తెలుసు. పంతొమ్మిదిలో నేను ఓడిపోయిన తర్వాత నా రాజకీయ భవిష్యత్తును ఎక్కడా కూడాను తక్కువ కాకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ గడ్డ నుంచి ఢిల్లీ గడ్డకు పంపించారు. అది మోపిదేవికి సంబంధించి కాదు, ఆ గౌరవం ఆ కీర్తి ప్రతిష్టలు మొత్తం కూడాను జగన్మోహన్ రెడ్డి గారు నిజాంపట్నం ప్రజానీకానికి ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు అన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒక ఎకరం బంగ్లాలో ఉంటూ ఢిల్లీలో ఉన్న వ్యక్తిని మళ్ళా వచ్చి అసెంబ్లీకి పోటీ చేయాలంటే నాకు ఆ ఓపిక లేదు, నాకు ఆ ఓపిక కూడా లేదు. ఎందుకంటే దాదాపు నలభై సంవత్సరాల్లో దాదాపు మూడు వంతుల జీవితం అంతా కూడాను జనాల మధ్య రోడ్ల మధ్య సరిపోయింది, కానీ నా కుటుంబంతో నేను గడవలా. సో ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయానికి అనుసరించి వారు మనకి ఇచ్చిన గౌరవానికి కృతజ్ఞతగా వారు ఏ అభ్యర్థి చేస్తే ఆ అభ్యర్థికి ఆ అభ్యర్థి యొక్క విజయానికి తోడ్పడాలనేటువంటి ఆలోచన తోడ్పడాలనే ఆలోచనతోటి మరి మీ ముందుకు రావటం, ఆ క్రమంలో డాక్టర్ గారిని గణేష్ గారిని వైఎస్ఆర్సీపీ తరఫున రేపల్లె శాసనసభ నుంచి పోటీ చేసేటువంటి అవకాశాన్ని ఆయన కల్పించిన కల్పించడం జరిగింది. ఆ క్రమంలో మరి శాసన పార్లమెంట్ సభ్యుడిగా సోదరుడు సురేష్, డాక్టర్ గారు గణేష్ గారు, వీళ్ళిద్దరినీ తప్పనిసరిగా గెలిపించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దాన్ని ప్రారంభంలో చెప్పినట్లుగానే ఇవాళ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడాను రెండో పర్యాయం జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రి అవుతారు, ఆయన ద్వారానే ఈ రాష్ట్రంలో జీవించేటువంటి పేదల యొక్క జీవితాల్లో ఇంకా మెరుగైన మార్పులు లభిస్తాయని చెప్పి సంపూర్ణ విశ్వాసంతో సంపూర్ణ నమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టలేదు. అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడాను ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ యావత్ భారతదేశం మొత్తం కూడాను పరిపాలన చేపట్టినటువంటి ప్రారంభంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వలన ఒక పరిపాలన దక్షుడుగా, సంక్షేమ కార్యక్రమాలకి ఒక రోల్ మోడల్గా గుర్తింపు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒక ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని డీఫేమ్ చేయాలని, ఏదో ఒక విధంగా ఆయన్ని ఆయన మీద ఒక బురద చల్లాలని చెప్పి ఈనాడు కావచ్చు, పచ్చ మీడియా కావచ్చు, దానితోడు మరి ఏకమైన ఆంధ్ర ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉన్నటువంటి పార్టీలు అన్నీ ఏకమైనవి. ఏదో సామెత ఉంది అంటుంటారు, సింహం సింగిల్ గానే వస్తుందని చెప్పని. జగన్మోహన్ రెడ్డి నిజంగా సింగిల్ సింహం, సింగిల్ సింహం అంతే. ఆయన నమ్ముకున్నది ఎవరన్నా అంటే పైన ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని, వీరిద్దరినీ వారు నమ్ముకుంది. పొత్తుని నమ్ముకోలేదు. ఈ మధ్యలో పాట వచ్చింది, జెండాలు జతకట్టడమే చంద్రబాబు పని అంట. జన్ జనం గుండెలను జనం గుండెలను జతకట్టడం, జనం గుండెల్లో చేరడమే జగనన్న ఎజెండా. చూడండి ఎంత చక్కగా ఉందో, ఒకసారి ఆ కంపారిజన్ చూడండి ఎలా ఉందో.
చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం ప్రారంభమైన దగ్గర నుంచి ఏ ఎన్నిక వచ్చినప్పుడు కూడాను ఒక్కొక్క దఫా నాలుగు పార్టీలు, ఒక్కొక్క దఫా మూడు పార్టీలు ఎంచుకోవటం, రావటం, తపేలమంటూ ఏదో మాయమాటలు చెప్పి జనాలను మోసం చేయటం, ఒకసారి అదృష్టం కొద్ది గెలుస్తాడు, రెండోసారి ఓడిపోతున్నాడు. ఆయన ఎప్పుడు కూడాను ప్రజల్ని మోసపుచ్చే విధమైన మాటలతోటి నాలుగు రకాలైన ప్రతిపక్ష పార్టీలను పొత్తులుగా కలుపుకుని ఎన్నికలకు వచ్చాడు. కానీ ఏ రోజు కూడా సింగిల్ గా వచ్చి ప్రజల ముందు ప్రజా తీర్పు కోరినటువంటి నాయకుడు కానే కాదు. కానీ సింగిల్ గా వచ్చి ఏకంగా నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీరు సంతృప్తి చెందితే నాకు ఓటేయండి, లేదంటే ఓటు వేయొద్దని చెప్పిన గట్సిన మగాడు ఎవరైనా భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే దానికి కో కొలలుగా నిదర్శనాలు ఉన్నాయి.